Hi hello good evening, welcome to my channel Swapna Praveen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇక్కడైతే నేను ఒక మంచి వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిన తర్వాతకి ఇక్కడ బయట అయితే చూసారు కదా, బయట వరండా అంతా నీట్గా కడిగేస్తాను అనమాట. ఓకే, ఫస్ట్ చేసేది ఇదే. ఆఫ్టర్ ఫ్రెష్ అప్ అయిన తర్వాతకి ఇంకా బ్రష్ చేసుకొని కిచెన్లోకి అయితే వెళ్ళిపోతానమాట. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయిన తర్వాతకి ఇంకా నేనైతే ఇంకా విజిల్స్ అయితే క్లీన్ చేయట్లేదు. వేరే ఆమె దూరం అవుతుందని మానేస్తే ఇంకొక ఆంటీని అయితే మాట్లాడుకున్నాం అనమాట. ఓన్లీ సామాన్ క్లీన్ చేసేసి, అదే విజిల్స్ కడిగేసి వాష్రూమ్ వీక్లీ వన్స్ కడిగిస్తే చాలు అని చెప్పి ఇంకా మాట్లాడుకోవడం జరిగింది. అమౌంట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారనమాట. ఈ విధంగా అయితే బయట అంతా క్లీన్ చేసేసిన తర్వాతకి ఇంకా నేను కిచెన్లో అయితే ఇంకా వంట కానీ ఇంకా టీ పెట్టుకు టీ ఆర్ కాఫీ ఏదో ఒకటి యాడ్ చే చేసుకొని తాగేసిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈ విధంగా అయితే బయట అయితే కడిగేస్తాను అనమాట. మొత్తం చూపించట్లేదు మీకు. ఓకే, ఆఫ్టర్ that ఇంకా బెడ్రూమ్ ఎలా ఉందనేది చూపిస్తున్నాను. కొంచెం పర్లేదనమాట. ఓకే, ఈ విధంగా అయితే ఇంకా బయట కడిగేసి ఇంకా ఫ్రెష్ అప్ కావడానికి అయితే ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోతాను. చూసారు కదా, నేను ఏదన్నా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ బయట కడిగేసిన తర్వాత బ్రష్ అయితే పక్కా వేసుకోవాలి, లేదంటే నాకు ఏదో ఒకలాగా ఉంటుంది. అండ్ బ్రష్ చేసుకుంది నేను టీ, కాఫీ అండ్ మిల్క్ ఏవి కూడా నేను ముట్టుకోను అనమాట. నాకు అంత ఇష్టం ఉండదు అసలు. ఏమంటారు, నేను జాబ్ మానేసి మళ్ళీ డెలివరీ అయ్యి అసలు మంత్స్ ఎలా గడిచిపోతున్నాయంటే వామ్మో, ఇయర్స్ కూడా అలా అలా గడిచిపోతూ ఉన్నాయి అన్నమాట. అస్సలు నమ్మడానికే లేదు, అసలు ఎంత తొందరగా గడిచిపోతున్నాయి ఈ సంవత్సరాలు, మంత్స్. అలాగే మన నా మా ఏజులు కూడా అలాగే గడిచిపోతూ ఉన్నాయి అన్నమాట. తిరిగి చూసేలేకి ఓ my God, ఇంత తొందరగా గడిచిపోతుంది అసలు. మీకేమనిపిస్తుంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా ఈ విధంగా చూశారు కదా, నేను ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను. పాలైతే పెట్ రైస్ కడిగి పెట్టేసి కాఫీ పెట్టుకొని అయితే వెళ్తానన్నమాట. వెళ్ళి ఇంకా కాఫీ తాగేసి వచ్చేసి అప్పుడు ఇంకా నేను ఇంకేదన్నా కర్రీయే కావచ్చు, ఫ్రైయే కావచ్చు చేసుకుంటాను. ఫస్ట్ నేను బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఫస్ట్ బుడ్డోడికి పాలు ఇచ్చేసి వాడు లేవకుండా వస్తాను. పాలైతే ఇచ్చొస్తాను, మళ్ళీ వాడు లేచి ఏడుస్తూ ఉంటే ఇంక మా హస్బెండ్ గారు తీసుకొని ఇంకా ఆడిపిస్తూ ఉంటారనమాట. ఆ లోపు నేను ఫటాఫట్ కిచెన్లో కానీ బయట కడగడం కానీ బ్రష్ చేసుకోవడం ఇవన్నీ టకటక చేసుకొని మళ్ళీ కాఫీ చేసుకొని వెళ్తాను కదా. అప్పుడు మళ్ళీ చిన్నోడికైతే ఈ ఇంకేమంటారు పాల పాలైతే ఇస్తానన్నమాట. ఇక్కడ చూశారు కదా, అప్పుడే ఇంకా బొడ్డోడివి వాషింగ్ కూడా వేసేసాను. వేసేసి బయట ఎండ మాకు ఈస్ట్ ఫేస్ కాబట్టి మార్నింగే వచ్చేస్తుంది అనమాట. ఆ ఎండకైతే వేసేస్తాను. ఎండ పోయే వరకు మంచిగా ఆరిపోతాయి అనమాట చిన్నోడివి. ఓకే, ఇంకా ఆ విధంగా ఎండకైతే వేసేస్తాను. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది.
హలో ఫ్రెండ్స్,
ఎట్లున్నారు? మస్తు ఉన్నారులే. ఇక్కడ చూడండి, పాలు కాగబెట్టిన నేను. ఇప్పుడైతే టీ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఫోర్ థర్టీ అవుతుంది. రీల్స్ చేశాను, ఇంకా లంచ్ చేసి కొంచెం సేపు టీవీ చూశాను అంతే. ఇంకా డే టైంలో పడుకోవద్దు కదా బాలింతగా ఉన్నప్పుడు. నేను చూడండి మీతో మాట్లాడుకుంటా పాలు గ్యాస్ పైన పోయబోతున్నా గిన్నె పెట్టకుండా. అగో అలా ఉంటది అనమాట, కాన్సన్ట్రేషన్ అనేది కొంచెం తప్పుతూ ఉంటది. ఈ రోజు నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకునేది ఏంటో తెలుసా? ఆ ఫేస్ కి అయితే ఒక మాస్క్ అప్లై చేసుకుంటున్నా నేను. అదైతే నేను మీతో షేర్ చేసుకుంటాను, డెఫినెట్ గా చూడండి. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ టీ పొడి వేస్తున్నాను. యా, కొద్దిగా స్ట్రాంగ్ గా పెట్టుకోవాలనుకుంటున్నా టీ. టీ పొడి వేసేసి షుగర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. One two two and half enough. కొంచెం షుగర్ కొంచెం లిమిట్ లోనే తింటున్నాను అనమాట. యా, అసలు ఏవి అనుకున్నా కానీ ఏవి కావడం లేదు. ఎప్పుడైతే తెలియదు, అవ్వాలని కోరుకుందాం అంతే, ఏం చేయలేం.
మార్నింగ్ యాడ్ చేసి అండ్ అలాగే ఇంకా ఫోర్ ఓ క్లాక్ నుంచి షూట్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ చూసారు కదా, బీట్రూట్ ఫ్రై అయితే చేసుకున్నాను, టీ అయితే పెట్టేశాను. ఇంకా విజిల్స్ అయితే క్లీన్ అయిపోయాయి.
మా లాస్య చూడండి అన్నం తినకుండా ఏం వేషాలు వేస్తుందో. బోరు కొడుతుందనమాట, అందుకే వీడియో అయితే స్టార్ట్ చేశాను. రేపైతే బ్లాగ్ వస్తుంది. Say hi.
Hi నా ఫ్రెండ్. హాయ్.
బాయ్.
అనుకుంటున్నా ఫుల్ హోంవర్క్ వేసుకోవడానికి బుక్కులు తెచ్చుకుంటాను.
ఏం చేస్తున్నావు? లాస్ట్ ఎంత బ్యాడ్గా చూ చెప్పాలా మీకు? ఇక్కడ చూడండి యూనిఫామ్ ఎట్లా పడేసిందో వచ్చి. నీట్గా మడతేసుకోవాలి కదా. చూసారు కదా, ఇంకా లాస్య అక్కడ వదిలేసిపోతే ఇంకా అవన్నీ మడత పెట్టేసి ఒక దగ్గర నీట్గా మడతేసి పెట్టేస్తాను. సో that తనకి నెక్స్ట్ డేకి ఈజీ అవుతుందన్నమాట. ఇక్కడ ఇంకా రైస్ పెట్టేసి ఫ్రై చేసేసుకున్నాను, మిల్క్ పెట్టేశాను.
హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరులో ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది.
చాలా చల్లగా ఉంది.
ఎంత చలి వేస్తుందంటే ఇది తీసి ఉండలేకపోతున్నాను అనమాట నేనైతే లిటరల్లీ. సో చెప్పాను కదా పాత ఆమె రావట్లేదు అనేసి మళ్ళీ ఇంకొక ఆమె పెట్టుకున్నాం. సామాన్ అన్ని క్లీన్ చేసి పోయారనమాట. అన్ని చదువుతున్నాను ఇప్పుడు. బాబుతో అవ్వడం లేదు, అందుకే మార్నింగ్ ఎప్పుడో లెవెన్ థర్టీకి దోమినే ఇప్పుడు చదవాల్సి వస్తుంది. టీ పెట్టుకొని ఇప్పుడైతే తాగేయాలి. చాలా చల్లగా ఉంది. బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. బట్టలు మడతేయాల్సిన ఎన్ని గనం ఉన్నాయో చూడండి ఇక్కడ, ఇవన్నీ మడతేయాలి. లాస్ట్ ఇయర్ చూడండి రాసుకుంటుంది.
షర్ట్ మమ్మీ షర్ట్
తనకి పాలు ఇచ్చేసి నేను టీ తాగేయాలి. సో యా, చాలా చల్లగా ఉందన్నమాట.
ఇదే రొటీన్ అనమాట. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఇదే రొటీన్ డైలీ జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే నేనైతే శారీ కట్టుకున్నాను. ఆ శారీ మ్యాచింగ్ గ్రీన్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవడం జరిగిందనమాట. ఇంకా అవైతే తీసి ఎత్తి పెట్టేస్తున్నాను. కొన్ని వీడియోస్ షూట్ చేద్దామనేసి ఒక టూ వీడియోస్ అయితే షూట్ చేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా శారీ అయితే ఈ విధంగా ఉందనేసి ఇంకా చూపిస్తున్నాను. ఎలా ఉందనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా లేదా అనేది చెప్పండి నాకు. శారీస్లో వ్లాగ్ చేస్తే ఎలా ఉంటుంది అని చూస్తున్నాను, చూస్తూ మీకు కూడా షేర్ చేస్తే సో ఎలా ఉందనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, సో అందుకోసం అనమాట. ఇప్పుడైతే శారీ కట్టుకొని ఇల్లు జిమ్ముదాము అనని, అంటే మన మమ్మీ అమ్మమ్మ వాళ్ళందరూ చేస్తారు, మనము చెయ్యం కదా, చాలా రేర్ కదా. అదే ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడైతే చూస్తూ ఉన్నాను. యా, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నా ఈ సింపుల్ డెలివరీ శారీ బాగుందా అనేది కమెంట్ చేసేసేయండి. ఇందులో నేనైతే రీల్స్ కూడా చేస్తున్నాను, నా ఇన్స్టాగ్రామ్ లింక్ కింద ఇస్తాను, చెక్ చేయండి.
ఇక్కడైతే నేను ఒక మంచి
ఫేస్ ప్యాక్ అయితే మీకు చెప్తాను. ఏదైనా స్మాల్ ఫంక్షన్ ఉంది, ఎకేషన్ ఉంది, ఓకే, బర్త్డే ఫంక్షనే కావచ్చు, మ్యారేజ్ ఫంక్షనే కావచ్చు, సింపుల్గా ఇంట్లో చేసుకుంటారు కదా. అప్పుడు మీ ఫేస్ చాలా డల్గా ఉంది అనిపించినప్పుడు రేపు ఫంక్షన్ అనగా ఈరోజు నైట్ ఏం చేయండి, గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్. ఇది గోల్డెన్ గ్లో ఇస్తుంది అనమాట. Enriched with saffron and vitamin E ఇందులో అయితే ఉంటాయి. ఇది వచ్చేసి బ్రైట్నింగ్ అండ్ రేడియన్స్ చేస్తుంది మన ఫేస్ని, చాలా మాయిశ్చరైజింగ్ చేస్తుంది. చాలా గోల్డ్ గోల్డ్ ఎలా మెరుస్తుందో మన ఫేస్ కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. అయితే ఇది అప్లై చేసుకొని మనం ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉండాలి. మనకి ఇది సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చేసి మనకి ఆఫర్లో ఉందన్నమాట. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. నేనైతే మీషోలో తీసుకున్నాను, మాల్ ప్రోడక్ట్ ఇది. ఓకే, బ్రాండెడ్ అని చెప్పొచ్చు. అండ్ గ్లోబస్ న్యాచురల్స్, ఇది gold peel off mask. Okay, ఈ కంపెనీ వచ్చేసి గ్లోబస్ న్యాచురల్స్. ఓకే, డెఫినెట్గా మీరైతే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఫేస్ అంతా కూడా చాలా బ్రైటన్గా చాలా గ్లోయింగ్గా ఉంటుంది నెక్స్ట్ డేకి. ఓకే, అండ్ అలాగే మన నోస్ పై బ్లాక్ హెడ్స్ ఉన్నా కానీ వైట్ హెడ్స్ ఉన్నా కానీ ఇలా పీల్ ఆఫ్ మాస్క్లో అయితే క్లియర్ అయిపోతాయి. అండ్ ఒక్కసారికి కాదు, ఒక త్రీ టైమ్స్ అలా పెట్టాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనమైతే యూస్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఫేస్ చాలా బ్రైటన్ చేస్తుంది, చాలా అంటే చాలా గ్లోయింగ్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు నేనైతే అప్లై చేసేసుకున్నాను కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నేనైతే పెట్టేసుకుంటాను. అప్లై చేసుకున్నాక నా ఫేస్ అయితే ఈ విధంగా ఉంది. ఓకే, యా, చూసారు కదా. అయితే ఇది రిమూవ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా మనం హైబ్రోస్ చేసుకుంటున్నప్పుడు పెయిన్ ఎలా ఉంటుందో ఆ పెయిన్ అయితే ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా కింది నుంచి పైకి తీసుకోవాలి, సో that skin అనేది లూజ్ అవ్వకుండా టైట్గా ఉంటుంది. అండ్ మనం తీసుకునేటప్పుడు స్కిన్ని కొంచెం టైట్ అనుకుంటూ తీసుకోవాలి, పెయిన్ అయితే ఉంటుంది. నాకైతే ఓ my God అనిపించింది. ఈ విధంగా అయితే ఇంకా నేనైతే పీల్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ఫేస్ వాష్ చేసుకొని చూపిస్తాను. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతకి ఈ విధంగా అయితే నా ఫేస్ అయితే ఉంది. హోప్ మీ అందరికీ కూడా నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు యూస్ఫుల్ అయ్యి నచ్చితే కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే బెంగళూరులో ఉంటాను, వ్లాగ్స్ చేస్తూ ఉంటాను అనమాట. హోప్ మీ అందరికీ కూడా యా మన వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం, యూస్ఫుల్ వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నేను వీడియోస్ ఎందులో ఎడిట్ చేస్తాను అనేది ఒక వీడియో చేస్తున్నాను, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇక్కడ లాస్ట్ అయితే మంచిగా ఆడుకుంటూ ఉందన్నమాట.
మా లాస్య చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏమంటారు అవన్నిటిని ఎలా చదిరిందో అసలు.
ఇంకా మిగిలి ఫంక్షన్స్కి ఉన్న మిగిలిన గ్లాసెస్ ఉంటాయి కదా, కప్స్ ఉంటాయి కదా, అవన్నీ ఈ విధంగా చేసుకుంటూ ఆడుకుంటూ ఉంది. బయట వెళ్ళి ఏదో తులిపి పనులు చేసుకుంటూ ఆడే కంటే ఇలా ఇంట్లో ఉండి ఏదో ఒక యాక్టివిటీ చేసుకుంటూ ఉండడంలో తప్పు లేదనిపించింది నాకు. ఇంకొకటి మా కృప మా మరిది గారి బర్డ్ ఏమంటారు వెడ్డింగ్ యానివర్సరీ ఉండే ఎస్టర్డే, వాళ్ళకైతే ఈ గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేయడం జరిగింది మేము. దీపం, ఇది ల్యాంప్, సో చాలా బాగుంటుంది అనేసి ఇవ్వడం జరిగింది. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మా మరిది గారు అండ్ అలాగే మా సిస్టర్ గారు గారు ప్లీజ్ విష్ చేసేసేయండి వాళ్ళకైతే. యా, వన్స్ అగైన్ రిలేటెడ్గా happy wedding anniversary both of you. Stay long blessed with like this forever, made for each other. Yeah, thank you so much for watching. Please do subscribe.